ఏలూరులోని జీవీ మాల్ రోడ్డులో ఓ ప్రైవేటు మద్యం దుకాణంలో మద్యం తాగుతూ ఓ వ్యక్తి మృతి చెందాడు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేపడతామని డీఎస్పీ డి శ్రావణ్ కుమార్ తెలిపారు. ఏలూరు డీఎస్పీ కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రభుకుమార్ అలాగే జిల్లా ఆఫీసర్ వివరాలు వెల్లడించారు. చింతలపూడికి చెందిన మేకా అనిల్ కుమార్ భార్యతో మనస్పర్ధల నేపథ్యంలో లాడ్జ్లో ఉంటూ జీవిస్తున్నాడని తెలిపారు. అయితే మద్యం తాగుతూనే వాలిపోయినట్లుగా సీసీటీవీ కెమెరాలో రికార్డైనట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ చెప్పారు.
ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి ఎస్ఆర్ వైన్స్ లో ఒక వ్యక్తి ఉదయం సుమారు పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ఎంటర్ అయ్యారు. వారు అక్కడ ఒక ninety nine rupees Royal Lancer అనే ఒక విస్కీ వాటర్ కొనుక్కో వాటర్ ప్యాకెట్ తీసుకున్నారు. ఒక గ్లాస్ లో తీసుకొని అక్కడ అక్కడ మద్యం సేవించడం జరిగింది. ఆ సేవించుతున్నప్పుడు అతను వాలిపోవటం జరిగింది. సుమారు పది గంటల యాభై మూడు నిమిషాలకి అతను వాలిపోవటం జరిగింది. ఈ విషయమైనటువంటి సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు వెంటనే పోలీస్ స్టేషన్ వారు విజిట్ చేశారు. అక్కడ ఉన్న విఆర్ఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి అతనైతే ఫస్ట్ ఐడెంటిఫై అవ్వలేదు, అక్కడ ఎవరికి తెలవలేదు. దాంతో అతను ఇచ్చిన రిపోర్ట్ మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి పైన ఇచ్చినటువంటి ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు, ఇలా మృతి చెంది ఉన్నారు అని చెప్పిన దానిపైన మా police station two town police స్టేషన్లో అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ ద్వారా సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. ఈ రోజు మన ఏలూరు